నీ వల్ల ఇండియా మొత్తం గర్వపడుతుంది, ప్రభాస్ను అభినందించిన నరేంద్ర మోడీ గారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్ని మంచి సేవల్లో మునిగి తేలారో మనందరికీ తెలిసిందే. మంచి చేయడంలో ఎప్పుడు ముందు వరుసలో ఉండే ఆయన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్పై ఎంతగానో పొగడ్తల వర్షాన్ని కురిపించేసరికి ఇటు ప్రభాస్ అభిమానులు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా ఎంతగానో గర్వపడుతున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సినిమా పరంగా అభిమానుల్ని, ప్రేక్షకుల్ని ఎంతగానో మెప్పించడం మాత్రమే కాకుండా ఒక పక్క తన మంచి సేవలతో అందరి మనసులో ఎంతో మంచి ప్రేమాధారాలని పొందేశాడు. అలాంటి rebel star Prabhas pan India రేంజ్కి ఎదిగినా కానీ ఆయన ఒదిగి ఉండే తత్వం అందరినీ కూడా మెప్పిస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. అయితే మరి అలాంటి రెబల్ స్టార్ ప్రభాస్ని రిపబ్లిక్ డే సందర్భంగా నరేంద్ర మోడీ గారు ఎర్రకోటకి ఆహ్వానించారట. ఇక ఆహ్వానించడం మాత్రమే కాకుండా ప్రభాస్తో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇండియా మాత్రమే కాకుండా టోటల్గా ఈ ప్రపంచాన్ని కూడా ఎంతగానో మెప్పిస్తూ ఉన్నారు. మీలాంటి హీరో ఈ టాలీవుడ్ ఇండస్ట్రీకి సొంతమైనందుకు చాలా చాలా గర్వంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ వల్ల ఇండియా మొత్తం చాలా చాలా గర్వపడేలాగా చేస్తున్నారు అంటూ ప్రభాస్ యొక్క మంచి పనుల గురించి, తన యొక్క నటన గురించి పొగుడుతూ నరేంద్ర మోడీ గారు ప్రభాస్ని ఎంతగానో అభినందించారట.